హలో హాయ్ అండి, welcome back to my channel. ఇప్పుడు నేను ఈ వీడియోలో నాటుకోడి పులుసు రాగి సంగటిలోకి ఎలా తయారు చేసుకోవాలో నేను చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా హాఫ్ కేజీ చికెన్ ఉప్పు పసుపు వేసి కడిగి పక్కన ఉంచుకోవాలి. దీనికోసం అయితే 3 టమోటాలు, 2 ఎర్రగడ్డలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, కరివేపాకు, ధనియాలు, మిరియాలు, లవంగము, ఏలకలు, ఒక చిన్న పట్ట తీసుకొని పొడి చేసి పౌడర్ మిక్సీకి వేసుకొని పౌడర్ చేసి పక్కన ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక 5 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. నాటుకోడి పులుసు రాగి సంగటి అనేది evergreen combination, old is gold అంటారు కదా, సూపర్ అంటే సూపర్ టేస్ట్లో వచ్చిందండి. నాకు సూపర్గా ఉంది చూడండి. తర్వాత పట్ట, కొంచెం లవంగము వేసాను. తర్వాత అవి వేగిన తర్వాత ఆనియన్స్ అనేది యాడ్ చేసుకున్నాను. ఆనియన్స్ త్వరగా మగ్గాలి అనుకుంటే కొంచెం సాల్ట్ అనేది ఆనియన్స్లో వేసుకుంటే త్వరగా మగ్గుతుంది. ఇప్పుడు చూడండి, నేను సాల్ట్ అనేది కొంచెం యాడ్ చేసుకుంటున్నాను త్వరగా మగ్గడానికి. అలా సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటే చాలా బాగా త్వరగా ఆనియన్స్ అనేటివి మగ్గిపోతాయి. తర్వాత కొంచెం కరివేపాకు అనేది యాడ్ చేస్తున్నాను. కరివేపాకు వేసుకున్న తర్వాత 2 సెకండ్లు అలా ఫ్రై చేసుకోవాలి. నాకు ఈ నాటుకోడి పులుసు రాగి సంగటి సూపర్ అంటే సూపర్ టేస్ట్లో వచ్చాయండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. తర్వాత టమాటాలు వేసుకోవాలి. టమాటాలు కూడా మగ్గనించుకోవాలి బాగా, కొంచెం ఒక 2-3 నిమిషాల పాటు అలా కలుపుతూ ఉండాలి. కలిపిన తర్వాత ఒక ప్లేట్ మూత వేసి కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఒక 2-3 నిమిషాల వరకు మగ్గిన తర్వాత చూడండి మగ్గుతున్నాయి. మళ్ళీ ఇంతకుముందు ఆనియన్స్ వేగడానికి కొంచెం సాల్ట్ అనేది తీసుకున్నాను. ఇప్పుడు 2 స్పూన్స్ వరకు సాల్ట్ తీసుకున్నాను. చికెన్కి పట్టడానికి, చికెన్ మొత్తానికి సరిపడా చికెన్ సాల్ట్ అనేది నేను తీసుకున్నాను. తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకున్నాను. చూడండి ఎలా మెత్తగా మగ్గిపోయిందో. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ తీసుకున్నాను. ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ తర్వాత కొంచెం కొత్తిమీర వేసి బాగా కలుపుకోవాలి. ఒక 2-3 నిమిషాల పాటు పచ్చివాసన పోయేంత వరకు అల్లం పేస్ట్ అలా వేపుకుంటూ ఉండాలి. వేపుకున్న తర్వాత దాంట్లోకి మనం ముందుగా కడిగి శుభ్రం చేసుకున్న చికెన్ను యాడ్ చేసుకునేయాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఆ చికెను, ఆ టమాటాలు, ఎర్రగడ్డలు, అల్లం పేస్టు ఫ్లేవర్ పట్టాలి కాబట్టి బాగా కలుపుకోవాలి. కలుపుకుంటే దాంట్లో ఉండే ఫ్లేవర్ అనేది చికెన్కి బాగా పడుతుంది. చూడండి నేను ఎలా కలుపుతున్నాను, అలా కలుపుకోవాలి. ఒక 2-3 నిమిషాల పాటు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కారం ఒక 3 స్పూన్లు అయితే నేను తీసుకుంటున్నాను. 3 స్పూన్ల వరకు నేను తీసుకుంటున్నాను. తీసుకొని ఆ కారం కూడా దాంట్లో కలిసేలాగా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. చూడండి అలా కలుపుకోవాలి.
అలా కలుపుతూ ఒక 2-3 నిమిషాల పాటు కలుపుకోవాలి. కారం అంతా చూసారా ఉండలు ఉండలుగా లేకుండా కలిసిపోయింది. అలా కలుపుకున్న తర్వాత కొంచెం తగినన్ని నీళ్ళు పోసుకొని, చికెన్ ఇది నాటుకోడి కాబట్టి కొంచెం త్వరగా ఉడకదు, అందుకనేసి నేను తగినన్ని నీళ్ళు పోసుకొని ఒక 2 గ్లాసుల వరకు నీళ్ళు పోసుకొని కుక్కరులో వేసి పెట్టేశాను. ఒక 2-3 విజిల్స్ వచ్చే వరకు పెట్టుకున్నాను. మళ్ళీ నాకు కొంచెం సాల్ట్ తగ్గిందండి, అందుకని 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకున్నాను. కుక్కర్లో అయితే నేను పెట్టేశాను. 3 విజిల్స్ తర్వాత తీస్తే ఇలా ఉడుకుతూ ఉంటుంది. కొంచెం గ్రేవీ లాగా రావాలి కాబట్టి, పులుసు అన్నం కాబట్టి పులుసులాగే ఉండాలి, మరీ గ్రేవీలాగా వచ్చేయకూడదు. అట్లా అనేసి నీళ్ళు నీళ్ళు నీళ్ళుగా ఉండకూడదు, గ్రేవీలాగా ఉండకూడదు. పులుసు అంటే పులుసులాగే ఉండాలి. ఇంతకుముందు పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ని దాంట్లో యాడ్ చేసుకోవాలి. కొంచెం గరం మసాలాని యాడ్ చేశాను. తర్వాత కొత్తిమీరని కూడా వేసేసాను. అవన్నీ వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. తర్వాత గుమగుమలాడే నాటుకోడి పులుసు సంగటిలోకి, రాగి సంగటిలోకి సూపర్గా ఉంటుంది. చూడండి మా పిల్లలు కూడా ఎలా తింటున్నారో, సూపర్ అంటే సూపర్ మమ్మీ అని చెప్తున్నారు. మామూలుగా మా బాబు సంగటి ఎక్కువగా ఇష్టపడడు, మా పాప అయితే తింటుంది, కానీ మా బాబు కూడా చాలా బాగా నచ్చింది. Please subscribe my channel. Okay, thank you.